పులివెందుల పట్టణం కదిరి రోడ్డు సర్కిల్ నందు వైఎస్ఆర్ విగ్రహం పడిపోయింది. అది ఎందుకు పడిపోయిందో, ఏ విధంగా పడిపోయిందో తెలియాల్సి ఉంది. ముఖ్యంగా ఈ విగ్రహం పడిపోవడం పట్ల పులివెందుల జనాలు నవ్వుకుంటూ ఉన్నారు. నాసిరకం పనులు ఏ విధంగా ఉన్నాయో నాన్న విగ్రహంతోనే తెలిసిపోయాయి. ఇక పులివెందుల్లో ఏ ఏ పనులు ఏ విధంగా ఉన్నాయో అందరికీ అర్థం అవుతుంది అని సెటైర్లు వేసే పనిలో పులివెందుల ప్రజానీకం పడ్డారు. అంటే ప్రస్తుతం ఈ విగ్రహం పడిపోవడం వలన నాణ్యత లోపించినట్లే అని స్పష్టంగా నాయకులు కావచ్చు, అటు తర్వాత ఇతర మీడియా వాళ్ళు కావచ్చు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ విధంగా వైఎస్ విగ్రహం పులివెందుల పట్టణంలో పడిపోవడం గమనార్హం. అయితే ఇదొక విగ్రహమేనా? ఇంకా బైపాస్ రోడ్డు నందు విగ్రహాలు ఉన్నాయి. అవి కూడా తొందరగా పడిపోతాయి అని ముందుగానే కొంతమంది జోస్యం చెప్పుకుంటూ వస్తున్నారు. ఒక విగ్రహం నాసిరకంగా చేసినారు కనుక మిగతా విగ్రహాలు కూడా, రింగ్ రోడ్లో ఉన్నటువంటి విగ్రహాలు కూడా పడిపోతాయి అంటూ గుసగుసలు పులివెందుల జనాల్లో ప్రారంభం అయ్యాయి.